ఖమ్మం జిల్లాలోని మున్నేరు వరద ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలకు సంబంధించిన మరిన్ని వివరాలు మంత్రి తుమ్మలతో ప్రత్యేక ముఖాముఖి ద్వారా తెలుసుకుందాం.
మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస చర్యలను ప్రభుత్వం వేగవంతం చేసింది. మొత్తం ముంపు కాలనీల్లో సాధారణ పరిస్థితులు నెలకొనడమే లక్ష్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అన్ని కాలనీల్లో మొత్తం ఇతర జిల్లాల నుంచి కూడా యంత్రాంగాన్ని మోహరించింది. పునరావాస చర్యలు ఎలా జరుగుతున్నాయి, ఎప్పటిలోపు పరిస్థితులు సాధారణంగా రాబోతున్నాయి అన్న అంశాలపై మంత్రి తుమ్మల గారితో మాట్లాడదాం. సార్, ముందుగా ఖమ్మం నగరంలో ఎట్లా జరుగుతున్నాయి పునరావాస చర్యలు, పునరుద్ధరీకరణ చర్యలు?
మొట్టమొదటి రోజు వరద బీభత్సంగా ఉంది కాబట్టి ఆ రోజు కార్యక్రమాలు ఏది కూడా చేపట్టడానికి అవకాశం లేదు. కానీ మరుసటి రోజు నుంచే యంత్రాంగం పూర్తి స్థాయిలో నిమగ్నం అయ్యి ఎప్పుడైతే వాటర్ రిసీడ్ అయిపోయిందో వెంటనే శానిటేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున ఇతర జిల్లాల నుంచి కూడా మెనన్ తీసుకొచ్చి వరంగల్, నల్గొండ నుంచి కూడా సుమారు వెయ్యి మంది వర్కర్లు, అదేవిధంగా నలభై జేసీబీలు, నూట ముప్పై మూడు ట్రాక్టర్లు, డెబ్బై ఐదు వాటర్ ట్యాంకులతోటి నిన్న మొన్న గత రెండు మూడు రోజులుగా పూర్తి స్థాయిలో ఈరోజు ఖమ్మం నార్మల్సీకి వచ్చింది. మంచినీటి సప్లైని పునరుద్ధరించాము. విద్యుత్ శక్తిని కూడా పునరుద్ధరించడం జరిగింది. కార్పొరేషను, అదేవిధంగా కలెక్టర్ గారు, ట్రైనీ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు పెద్ద ఎత్తున ప్రతి డివిజన్లో కూడా, నేను కూడా అన్ని డివిజన్లు కూడా పరిశీలించడం జరిగింది. ఈ రోజుతోటి నైంటీ నైన్ పర్సెంట్ శానిటేషన్ తోటి పాటు అన్నీ కూడా పునరుద్ధరించబడ్డాయి. రిలీఫ్ క్యాంపులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. సుమారు ఐదు వేల మంది ప్రతిరోజు భోజనాలు చేస్తున్నారు. సుమారు పదివేల మందికి వివిధ రూపాల్లో భోజనాలు పంపించాం. గత నాలుగు రోజులుగా భోజనం కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన బ్రేక్ఫాస్ట్ కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా పునరావాస కార్యక్రమాలనే కాకుండా ఇళ్ల దగ్గర ఉన్న వాళ్ళకి కూడా పంపించాం. నిన్న ఈరోజు ఇళ్ళు కూడా వాళ్ళు శుభ్రం చేసుకుంటున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ తోటి సహా అన్ని ఫైర్ ఇంజన్లు కూడా తీసుకొచ్చి రహదారులతో పాటు వాళ్ళ ఇళ్లను కూడా శుభ్రం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి దగ్గర దగ్గరగా ఖమ్మం నార్మల్సీకి వచ్చింది. రేపటి నుంచి రెగ్యులర్గా ఉండేటటువంటి శానిటేషన్ని ఇంకా పరిశుభ్రంగా ఉంచడం కోసం పరిసర ప్రాంతాలు కూడా ఏమాత్రం కూడా ప్రజలకి అసౌకర్యంగా ఉండకుండా చేయటం కోసం తప్పకుండా కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా మెడికల్ టీమ్స్ కూడా ప్రతి డివిజన్లో పర్మనెంట్ మెడికల్ టీమే కాకుండా, క్యాంపే కాకుండా మొబైల్ వాళ్ళని కూడా పెట్టి ఇంటింటికి ఆ పది డివిజన్లో ఎక్కడైతే సుమారు ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందల గృహాలు నీటిలో మునిగిపోయి ఉన్నాయి కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ అసిస్టెన్స్ కూడా ఇవ్వమని చెప్పాము. అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని శాఖలు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేసినాయి. అందరికీ ధన్యవాదాలు.
తాగునీటి సమస్యలు పరిష్కరించేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా ట్యాంకర్స్ కావచ్చు, ఇంకా పంచాయతీ మొత్తం సిబ్బందిని కూడా ఇక్కడ మోహరించారు కదా సార్, ఎట్లా పనిచేస్తుంది?
అన్ని పునరుద్ధరించబడ్డాయి. ఎక్కడికక్కడికి మంచినీటి సమస్య నిన్న ఉదయానికే పునరుద్ధరించబడింది. ఈరోజు విద్యుత్ శక్తిని కూడా మొత్తం గ్రామాలకి, మొత్తం డివిజన్లకి ఇచ్చాం. కాకపోతే పూర్తిగా తడిసిపోయినటువంటి ఇళ్ళు, మీటర్లు తడిసిపోయిన ఉంటే వాటికి కనెక్షన్ ఇస్తే మళ్ళీ ఇంటికి షాక్ కానీ అట్లా ఇబ్బంది అవుద్దేమోనని కొన్ని ఇళ్ళకి మాత్రమే మినహాయించాం. కానీ అన్ని స్ట్రీట్స్కి, అన్ని ప్రాంతాలకి విద్యుత్ శక్తి కూడా పునరుద్ధరించబడింది.
నిత్యావసర సరుకులకు సంబంధించి మీరు స్వచ్ఛంద సంస్థలకు పిలుపునిచ్చారు, చాలా మంచి స్పందన వస్తుంది. మీరు కూడా స్వయంగా మీ క్యాంప్ ఆఫీస్ నుంచి దాదాపు రోజుకు వేలాది మందికి భోజనాలు పంపిస్తున్నారు. నిత్యావసరాలు లేవు, అక్కడ కట్టు బట్టలు కూడా లేని పరిస్థితుల్లో మీరు మీ శాఖ తరపున కూడా చాలామందికి బట్టలు, దుస్తులు ఇస్తున్నారు కదా, దాని వివరాలు ఏంటి?
రండి కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఇట్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఆయన గారు ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి సుమారు పదిహేను వేల కుటుంబాలకి సరిపోను బట్టలన్నీ తెప్పించారు. మనిషికి ఒక రెండు జతల కాడికి ఇంట్లో చీరలు కానీ, దోవతలు కానీ, కార్పెట్స్ కానీ, బ్లాంకెట్స్ కానీ, బెడ్షీట్లు కానీ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి. బట్టలు ఇచ్చారు. నిత్యావసర వస్తువులు కూడా అన్ని ఇళ్ళకి పంపించడం జరిగింది. అవసరమైతే ఇంకా ఒకరోజు ఎక్స్ట్రా కూడా మళ్ళీ ఇవ్వమని చెప్తున్నాం. అది పది కేజీలు బియ్యం నిత్యావసర సరుకులతోటి పాటు ఒకవేళ ఇంకా పరిస్థితులు ఏమన్నా అవకాశం అవసరం ఉంటే కూడా మళ్ళీ కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. కలెక్టర్ గారు ఈరోజు కూర్చొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పదివేల రూపాయలు కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసి ఈ రోజు నుంచి ఆ కార్యక్రమం మొదలుపెట్టి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం.
ప్రభావిత ప్రాంతాల్లో జ్వర సర్వే కూడా జరుగుతుంది కదా సార్, why జ్వర సర్వే జరుగుతుంది, ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు వరకు అయితే పెద్ద ఇబ్బంది ఏమి లేదు. టౌన్లోనే కాకుండా పక్కన ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గంలో కూడా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం మొత్తం కూడా మోహరించి మంచి కార్యక్రమాలు చేశారు. కాబట్టి శానిటేషన్లో ఇబ్బంది లేదు. ఇంకా రెగ్యులర్ శానిటేషన్ని ఇంకా వేగవంతం చేసి పరిసర ప్రాంతాలు కూడా వాళ్ళ ఇళ్ల చుట్టూ అయిన ఖాళీ ప్రదేశాల్లో ఉన్నటువంటి పద్ధతులను కూడా శుభ్రం చేసి అంటువ్యాధులు ప్రబలకుండా చూడేదే ప్రధాన బాధ్యత. అందుకని మెడికల్ టీములు కంటిన్యూ అవుతాయి, శానిటేషన్ టీములు కూడా కంటిన్యూ అవుతాయి.
మున్నేరు వరదలతో కకాలిక కకావికలమైన ఖమ్మం నగరాన్ని ఎప్పటిలోగా పునరుద్ధరిస్తారు? వాళ్ళకి ప్రజలకు, ముంపు ప్రాంతాల వాసులకు ఏం హామీ ఇస్తారు?
ఈ రోజుకే నార్మల్సీకి వచ్చింది. ఇంకేమన్నా చిన్న ఎక్కడన్నా మారుమూల ప్రాంతాల్లో మిగిలింటే కూడా రేపటితోటి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా నార్మల్సీకి వస్తుంది టౌను. పక్కన ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గంలో పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పంచాయతీలు కానీ, పెద్ద తండా కానీ అవి కూడా ఇప్పుడే మన అధికారులు వెళ్ళి వచ్చారు. ట్రైనీ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, కమిషనర్ పోలీసు కానీ, కలెక్టర్ గారు కానీ మొత్తం ఫీల్డ్ మీద ఉన్నారు. కాబట్టి ఇంత త్వరగా రెండు మూడు రోజుల్లోనే పాత పద్ధతి తీసుకొచ్చారు, నార్మల్స్కి తీసుకొచ్చారంటే ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయడానికే మిమ్మల్ని అందరిని రమ్మన్నా. ఇంకా డిస్ట్రిబ్యూషన్ కొనసాగుద్ది. రేపు కూడా అవసరమైతే పాల ప్యాకెట్లతో సహా ఈరోజు ఇళ్ళకి అన్నిటికీ చేరిపోయినాయి. భవిష్యత్తులో ఇంకా అవసరం ఉన్న కాడికి మళ్ళీ రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నడుస్తుంది. ఈ రిలీఫ్ క్యాంపులు కూడా వాళ్ళకి ఎంత అవసరం ఉన్నన్ని రోజులు వాళ్ళ ఇంట్లోకి ప్రవేశపెట్టే పరిస్థితి ఉన్నంతకాలం కూడా రిలీఫ్ క్యాంపులు కూడా నడుపుతాం. Thank you.
ఇది వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస చర్యలు, పునరుద్ధరణ చర్యలకు సంబంధించి మంత్రి తుమ్మల గారి అభిప్రాయం. అదేవిధంగా తన శాఖ పరిధిలో ఉన్న హ్యాండ్లూమ్ టెక్స్టైల్ శాఖ తరపున భారీగా వరద బాధితులకు దుస్తులు, వస్త్రాలు పంపిణీ చేసేందుకు ఆ శాఖ తరపున సమాయత్తమవుతున్న పరిస్థితి. ప్రస్తుతం మున్నేరు ప్రభావిత ప్రాంతాలను కూడా త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొనేలా అధికార యంత్రాంగంతో కలిసి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నామని మంత్రి తుమ్మల చెప్తున్నారు. Over to studio.